సావధాన్.
శుభం కరో కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపద నాశనం దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యో దీపం జ్యోతి నమోస్తుతే.
నేను ఈ చీకటిగా భారత బంధనాలు తెగిపడగా ఏ దో భారతాంబ మురిసింది, భవితను మించగా నవశక్తికి తరుణమిది, నవశక్తికి తరుణమిది పిలిచింది ఆకాశం. ఏ దో ఏ దో సావధాన్. భారతాంబ మురిసింది బంధన ఏకండి లైన్ ఈ లైన్.
జై శ్రీరామ్. దేవాలయాల విముక్తి కొరకై విశ్వ హిందూ పరిషత్ భారతదేశంలోని మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ రాజకీయ ప్రవేశం అనుకోండి, రాజకీయ నాయకుల చెరలోంచి మనం ఈ దేవాలయాలను విముక్తి చేసే ఉద్దేశంలో, దేవాలయాల ఆస్తులు కాపాడే ఉద్దేశంలో, హిందుత్వానికి మూలమైనటువంటి దేవాలయ వ్యవస్థను కాపాడే ఉద్దేశంలో, అలాగే దేవాలయాల్లో పనిచేసే అన్య మతస్థులను తొలగించే ఉద్దేశంలో సామూహికంగా సమగ్రంగా చూసుకుంటే దేవాలయ వ్యవస్థను బలోపేతం చేయడానికి, దేవాలయ వ్యవస్థ దిగజారిపోతున్న హిందూ ప్రజలు దిగజారిపోతున్న నమ్మకాన్ని తిరిగి నిలబెట్టుకోవడానికి మనం హైందవ శంఖారావం అనే పేరుతో విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, అలాగే అన్ని పరివార క్షేత్రాలు కలిసి కట్టుగా హిందూ పరివార సంస్థలన్నీ కలిసి మనం జనవరి ఐదో తారీఖు హైందవ శంఖారావం అనే ఒక మహాస్వరూపాన్ని మనం చూడబోతున్నాం. ఏదైనా యుద్ధం ముందు శంఖారావాన్ని శంకించి తర్వాత యుద్ధం మొదలు పెడతారు. అలాగే ఈ హిందూ దేవాలయం కాపాడే వ్యవస్థలో భాగంగా హిందువులందరూ ఈ హైందవ శంఖారావం సమరశంఖాన్ని పూరించి ఐదో తారీఖు ప్రపంచానికి ఒక మహాస్వరూపాన్ని చూపించబోతున్నాం. ఈ స్వరూపంలో దాదాపు ఒక ఐదు వేల కార్లు, పదివేల బస్సులు, పదహైదు ట్రైన్లతో భారీ సమూహంతో మనం ఏ సంఖ్య అయితే అనుకున్నామో ఆ సంఖ్యకు మించిన అంచనాలతో హిందూ సమాజం స్పందించి ఇది మా బాధ్యత, ఇది మా కర్తవ్యంగా భావించి హిందూ దేవాలయ వ్యవస్థను కాపాడే ఉద్దేశంతో చేస్తున్న మహో మహా మహాస్వరూపానికి, మహా ఉద్యమానికి మన ఆంధ్రప్రదేశ్లో అందరు ప్రజలు స్వచ్ఛందంగా స్పందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన ధర్మంలోకి, మన సమాజంలోకి దేవాలయ వ్యవస్థను స్వీకరించి తద్వారా హిందుత్వాన్ని కాపాడే బాధ్యతలు అందరూ తీసుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.